ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమించిన వారు దూరం అవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య మనస్పర్ధలు, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, పెళ్లి కుదరకపోవడం, సంతానం ఆలస్యం కావడం, స్త్రీ పురుష వశీకరణం, చెడు ప్రయోగ నివారణ మొదలగు ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపగలరు. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలు ఉన్నా నమ్మకంతో కాల్ చేయండి. Phone number 9866643482.
మేషరాశి వారు మరో 2 రోజుల్లో ఫోన్లో, సోషల్ మీడియా ద్వారా ఈ వార్త వింటారు. అందరికీ నమస్కారం. ఛానల్కి స్వాగతం. 2025 మేషరాశి వారికి ఏ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయో, మేషరాశి వారికి శుభ అశుభాలు ఏ విధంగా కలగబోతున్నాయో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఎటువంటి వార్తను ఈ మేషరాశి వారు వినబోతున్నారో, ఆ వార్త ద్వారా వీరికి కలగబోయేటటువంటి పరిణామాలు, పరిస్థితులు ఏ విధంగా ఉండబోతున్నాయో కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసినట్లయితే మేమేం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్లే ముందు ఇంతవరకు ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేసినట్లయితే మేం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాము. మేషరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని గనక చూసుకున్నట్లయితే మేషరాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగిన వారు. వీరు అగ్నితత్వం కలవారు, దూకుడు స్వభావం కలవారు. ఈ రాశివారు ఎక్కువగా కోపంతో కనిపిస్తూ ఉంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. పట్టుదల అధికంగా ఉంటుంది. ధైర్య సాహసాలతో కూడిన పనులను చేస్తూ ఉంటారు. ఇక ఈ రాశివారు దైవభక్తి ఎక్కువగా ఉంటుంది. దాన గుణం ఎక్కువగా ఉంటుంది. ఎదుటివారికి సహాయం చేయటానికి, ఎదుటివారు ఆపదల్లో ఉన్నారన్నా, కష్టాల్లో ఉన్నారన్నా వీరికి తోచినటువంటి సాయం చేయడానికి ఎప్పుడూ కూడా ముందు వరుసలో ఉండే వ్యక్తిత్వం కలవారు ఈ మేషరాశి వారు. ఇక ఈ మేషరాశి వారికి స్నేహితులు ఎక్కువగానే ఉంటారు. అలాగే బంధు బలగాలు కూడా ఎక్కువగానే ఉంటాయి. ఈ యొక్క రాశి వారికి కనుక గమనించుకున్నట్లయితే కుటుంబంలోనూ, సంఘంలోనూ, సమాజంలోనూ పేరు ప్రఖ్యాతలు అధికంగా ఉంటాయి. జీవితంలో ఉన్నత స్థానంలోకి ఎదగటానికి ఈ యొక్క రాశి వారు ఆదాయ మార్గాలను ఎప్పుడూ కూడా నూతనంగా అన్వేషిస్తూ ఉంటారు. ఈ యొక్క రాశి వారికి వ్యాపారంలోనూ ఉద్యోగంలోనూ పట్టుదల ఎక్కువగా ఉంటుంది. ఈ యొక్క రాశి వారితో పోటీతత్వంతో కూడిన వాతావరణంతో పనిచేస్తూ ఉంటారు. ఉద్యోగం చేసే చోట సహోద్యోగులతో వీరి యొక్క సత్సంబంధాలను నెలకొల్చుకుంటూ ఉంటారు. ఇక ఈ యొక్క రాశి వారి మాట తీరు కఠినంగా ఉన్నప్పటికీ వీరి మనసు మాత్రం చాలా మంచిగా ఉంటుంది. ఈ యొక్క రాశి వారు ప్రత్యేకమైన వస్త్రధారణ, అలాగే ప్రత్యేకమైన రూపాలంకరణ కలిగి ఉంటారు. అలంకార ప్రియత్వాన్ని కూడా కలిగి ఉంటారు. కానీ విభిన్నంగా ఉంటాయి వీరి అభిరుచులు. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక మరొక 2 రోజుల్లో వీరైతే కనుక ఫోన్లో, సోషల్ మీడియా ద్వారా ఒక వార్తనైతే తెలుసుకుంటారు. ఆ వార్త ద్వారా వీరి మనసైతే చలించిపోతుంది. ఇక సంఘంలోనూ సమాజంలోనూ సాటి ఆడవారి పట్ల ఏ విధమైన దుష్క్రియలు జరుగుతున్నాయో, ఏ విధమైన అన్యాయాలు జరుగుతున్నాయో సోషల్ మీడియాలో ఒక వీడియో ద్వారా వీరైతే తెలుసుకుంటారు. దీనికి సంబంధించి వీరి హృదయం అయితే చలించిపోతుంది. ఎదుటివారి పట్ల ఒక్కసారిగా వీరికి ఎక్కడ లేని ఉద్రిక్తత వస్తుంది. ఎందుకంటే కనుక వీరు అన్యాయాన్ని సహించలేని మనస్తత్వం కలవారు. ఒక్కసారిగా దుఃఖంతో మునిగిపోతూ ఉంటారు. అంతటి అన్యాయమైన పరిస్థితులను ఎలా తట్టుకోవాలా అని చెప్పి ఏదైనా ఆలోచన చేయటానికి, దేశం పట్ల బాధ్యతతో కూడిన ఒక ఆలోచన చేయడానికి ప్రయత్నిస్తారు. కానీ మీరైతే మాత్రం ఎదుటివారి విషయంలో పొరపాటుగా ఒక మాట అనడం కానీ, ఎదుటివారిని చులకనగా చూడడం కానీ అస్సలు చేయరని చెప్పుకోవాలి. ఇక ఈ యొక్క రాశివారు కుటుంబ సభ్యులను, బంధుమిత్రులను చాలా గౌరవ మర్యాదలతోనూ అలాగే భద్రతా భావంతోనూ చూస్తూ ఉంటారు. ఈ యొక్క వార్త తెలిసిన తర్వాత వీరైతే కనుక కొంత సమయం వరకు తేరుకోలేకపోతారు. మనసులో బాధ, ఆందోళన కలుగుతుంది. ఇక ఇటువంటి పరిస్థితులను చూసి వీరైతే కుటుంబ సభ్యుల పట్ల జాగ్రత్త పడాలని నిర్ణయించుకుంటారు. అలాగే కుటుంబంలో జరుగుతున్న ప్రతి ఒక్క సిచ్యువేషన్ని కూడా తెలివిగా హ్యాండిల్ చేస్తూ ఉంటారు. ఇక కుటుంబ సభ్యుల మధ్య ప్రేమానుబంధాలు, శుభవార్తలు, శుభకార్యాలు వీరికైతే ఏర్పడతాయి. అనుకూలమైన పరిస్థితులు ఏర్పడతాయి. రాజకీయంగాను పెట్టుబడి పరంగాను వీరికైతే అనుకూలమైన కాలం నడుస్తుందని చెప్పుకోవాలి. గ్రహచర గోచర ఫలితాలు వీరికి ఇప్పుడు అనుకూలిస్తున్నాయి. ముఖ్యమైన నిర్ణయాలను తీసుకునే సమయంగా ఈ సమయాన్నైతే వీరు ఎంపిక చేసుకోవచ్చు. వీరికైతే కనుక శివారాధన మేలుకరమైన ఫలితాలను కలిగిస్తుంది. చూశారు కదండి, ఇది వాటి వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching.